శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ పచ్చల హారం. రచన బులుసు సరోజినీదేవి గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, కొత్తగా పచ్చలహారం కొన్నాను, మొదటగా నువ్వే పెట్టుకోవాలమ్మా అన్నది రేఖ. కూతురు ప్రేమను హాయిగా అనుభవించింది జీవంతి. కాని పచ్చలహారం మాత్రం పెట్టుకోలేదు. ఒప్పుకోలేదు రేఖ. తానే తల్లికి పెట్టి చిన్న అద్దం తీసుకొచ్చి చూపించింది. నవ్వి మెడలో హారం తీసి కూతురు చేతిలో పెట్టింది. ఎందుకమ్మా ఎప్పుడూ నవ్వవు, నవ్వితే ఎంత బావుంటావ్ అంది రేఖ. మౌనంగా ఉంది జీవంతి. ఎప్పుడూ అరిగిపోయిన రికార్డులా నేను అశోక్ని వదిలి పుట్టింటికి చేరానని స్పీచ్ ఇస్తావుగా. ఇవ్వు, ఈరోజు నువ్వేం చెప్పినా వింటాను. నాకు ఈరోజు వచ్చిన ప్రమోషన్ నా లైఫ్కే విజయాతి విజయం అంది. అశోక్ అభినందించాడా? అడిగింది కుతూహలంగా. ఎవడికోసం, ఇప్పుడు నేను బాస్ని అంది గర్వంగా. పకపకా నవ్వింది జీవంతి. ఆఫీస్లో మాత్రమేగా అంది కూడా. ఉక్రోషం ముంచుకొచ్చింది రేఖకి. నేను పాతకాలం చింతకాయ పచ్చన్నే కావచ్చు, కానీ నేను చెప్పేవి నిత్య సత్యాలు, ఒక్కసారి విను. అశోక్ ఇప్పటిదాకా నువ్వు పంపిన కాగితాల మీద సంతకం పెట్టాడా? ఎందుకు? బంధాన్ని నిలుపుకోవాలనే ఒక సంస్కారం అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది జీవంతి. ఆఫీస్కి వెళ్ళిన తల్లి మాటలే వెంటాడాయి రేఖని. క్యాబిన్ తలుపు కొట్టారెవరో. కమిన్ అంది. వచ్చింది అశోక్. ఫైల్ మీద సంతకం పెట్టమని ఫైల్ చూపాడు. కూర్చోమని ఫైల్ చూసింది. మొత్తం చూసేసరికి పన్నెండు నిమిషాలు పట్టింది. తలెత్తి చూసేసరికి అతడు నిలబడే ఉండడం చూసి, మీరు కూర్చోవలసింది అని సంతకం పెట్టిన ఫైల్ అందిస్తున్నప్పుడు అతని చేతివేళ్లు తగిలాయి. అతను వెళ్ళిపోయాడు. చేతివైపు చూసుకుంది. అసలు జరిగిన వాగ్విద్దాల్లో అతని పొరపాటేముంది? ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించింది. రేఖ, అమ్మా నాన్న చెల్లి వస్తున్నారు, ఇరవై రోజులుంటారు, యాహూ అన్నాడు. రేఖ ముఖం ముడుచుకుపోయింది. వాళ్ళు వచ్చి వెళ్ళాకగాని ఆమె మొహం విడలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఆ రోజు రేఖ హుషారుగా చెప్పింది, మా అమ్మ నాన్నగారు తమ్ముడు వస్తున్నారు, పదిహేను రోజులు వాళ్ళని కల్లారా చూసుకోవచ్చు అంది. ముభావంగా ఉండిపోయాడు అశోక్. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయాక గొడవ మొదలైంది. మా వాళ్ళ పట్ల నువ్వు సరిగ్గా ప్రవర్తించలేదంటే నువ్వు అంతేగా అని చిలికి చిలికి గాలివానయ్యింది. రేఖ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇది జరిగి ఆరు నెలలైంది. ఇప్పుడు కోపం లేదు, కాని పంతమే ఉంది రేఖలో. అశోక్ సైలెంట్గా ఉన్నాడు. ఆలోచనలో పడింది రేఖ. అప్పుడే వచ్చిన అశోక్ని అసలు ఆ రోజున తప్పే ఉంది అని అడిగేసింది. ఉష్, ఇది ఆఫీస్, జవాబు చెబుతాను విను. నీ తల్లిదండ్రులని తోడపుట్టిన వారిని నువ్వెలా మిస్ అవుతున్నావో నేను అంతే. కానీ నీ పుట్టింటి వాళ్ళని నువ్వు మిస్ అవుతున్నావు గనక నువ్వు నీలా ఫీల్ అవ్వమంటున్నావు. నిన్ను నేనెందుకు అర్థం చేసుకున్నానంటే మన ఇద్దరి ఫీలింగ్ ఒకటే గనక. కానీ నువ్వు నీ తల్లిదండ్రులకే ప్రాధాన్యత ఇవ్వాలని, మా తల్లిదండ్రులను గెస్ట్లా చూడాలని ఆశించావు.
చూడు రేఖ, నువ్వంటే నాకు ప్రేమ. నీ వాళ్ళు నా వాళ్లే, కానీ నా వాళ్ళు నీ వాళ్ళు కాలేకపోతున్నారు. నువ్వు నన్ను నీవాడిగా భావించడం వరకు సరే, కానీ అధికారంతో నన్ను శాసించాలని అనుకుంటున్నావు. నా మీద అధికారం చెలాయించడం కూడా నాకిష్టమే, ఎందుకంటే నేను నీవాడిని కనుక. కానీ ఆ అధికారంలో ఒక అవిధేయత ఉంది, ఒక చిన్న చూపు ఉంది. మనిద్దరం మన వారిని మనవారు అనుకుని ఉంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. నేను మాత్రమే మీ వారిని మనవారు అనుకోవాలి, నువ్వు నా వారిని ఆదరిస్తున్నందుకు నేను కృతజ్ఞత చూపించాలని భావించావు. మనవారు మనవారే కదా. నువ్వు నేను ఒకటే అనుకుంటున్నప్పుడు వారిని చూడడంలో తేడాలెందుకొచ్చాయి? ఆలోచించు. ఇంతే సమస్య. అప్పుడు నువ్వు ఆవేశంలో ఉన్నావు, మూర్ఖత్వంతో ఆలోచనారహితంగా ఉన్నావు. అందుకే వాదించలేదు నేను. ఇప్పుడు నా మీద ప్రేమతో నన్ను వదిలి ఉండలేనితనంతో అడిగావు గనుక ఇప్పుడు ఆలోచించగలవు. ఈ ఫైల్ మీద సంతకం కావాలి మేడం అని అనగానే పక్కకి చూసింది. మరో కొలీగ్ గౌతమ్ ఉన్నాడక్కడ. ఆ సాయంత్రం ఆఫీస్ ముగించే వేళకి ఒక ఫైల్ తెచ్చాడు అశోక్. అది తీసి చూసి అర్జెంట్ కాదని పక్కన పెట్టి, సూట్ కేసు తెచ్చుకోవాలి, మా ఇంటికి తీసుకెళ్తావా అంది. ఆమెని అనుసరించాడు అశోక్. ఇంటికి వచ్చిన అల్లుణ్ణి ఆప్యాయంగా ఆహ్వానించింది జీవంతి. కాఫీ తీసుకొని వెళ్ళేసరికి, ప్రమోషన్ వచ్చినప్పుడు ఈ పచ్చల హారం కొన్నాను. అమ్మ మెడలో వేస్తే తప్ప నాకు నా హాయ్ ఫుల్ఫిల్ అవ్వదు కదా. వేసి తీస్తున్నప్పుడు కొక్కెం మెలితిరిగింది. అది సరిచేసి నా మెడలో వేసేస్తావా అడుగుతోంది రేఖ. అల్లుడు ఆమె దగ్గరగా వెళ్ళిన చిన్న శబ్దం. జీవంతి మొహంలో జీవరేఖ వెలిగింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.